ఏమన్నావు? రత్నపురి రాజ్యపు రాజకుమారి మనోహరి ఒక బానిసని కలవడానికి వస్తుందా?
తను సాదాసీదా బానిస కాదు. ఈ ధర్మపురి రాజ్యానికి ఒకప్పుడు తనే రాజకుమారుడు. తన పేరు విశ్వజిత్.
ఏంటి విశ్వజిత్త?
రాజమహల్లో ఉండాల్సిన రాకుమారుడు అదే రాజ్యంలోని పాతాళ గృహంలో ఎందుకున్నాడు? ఎంతకీ రత్నపురి రాకుమారి మనోహరి దొంగచాటుగా ఆ బానిసను కలవడానికి ఎందుకు వచ్చింది? తన చెల్లెలి జీవితాన్ని కాపాడడానికి తన ప్రేమను కూడా త్యాగం చేయడానికి ఎందుకు సిద్ధపడ్డాడు విశ్వజిత్? తెలుసుకోవాలి అంటే కింద ఇచ్చిన ఇన్స్టాల్ బటన్ మీద క్లిక్ చేసి ఒళ్ళు గగురు పొడిచే కథ విశ్వ విజేతను వినేయండి.
విశ్వ, చిన్నప్పటి నుండి నువ్వు నా వాడివే అనుకున్నాను. నేను మరొకరి వంక కన్నెత్తి కూడా చూడలేదు.
పిచ్చిదానిలా మాట్లాడొద్దు మనోహరి. నా పరిస్థితి చూస్తున్నావు కదా. నా వీరత్వం గురించి కథలు కథలుగా చెప్పుకునే రోజులు పోయాయి. నేనిప్పుడు ఒక బానిస బతుకు బతుకుతున్నాను. ఇక నన్ను మర్చిపోవడమే నీకు మంచిది.
మరి ఆ మాట సంగతేంటి? మీ నాన్నగారు సూర్యశేఖరుడు రత్నపురి రాజైన మా నాన్నగారితో మనిద్దరికి పెళ్లి చేస్తానని చెప్పారు కదా.
మా నాన్నగారి చావుతోనే ఆ మాట కూడా చచ్చిపోయింది మనోహరి.
తన చిన్ననాటి ప్రేమికుడు గత 5 ఏళ్లుగా ధర్మపురిలోని పాతాళ గృహంలో బానిస కంటే హీనంగా బతుకుతున్నాడని మనోహరికి ఈ విషయం తెలియగానే అతన్ని కలుసుకునేందుకు ధర్మపురి కారాగారంలోకి ప్రవేశించింది.
నా ప్రేమ నువ్వు బానిసలా బ్రతుకుతున్నంత మాత్రాన మర్చిపోయేంత బలహీనం కాదు. నువ్విక్కడెందుకున్నావో నాకు తెలీదు. మీ నాన్న సూర్యశేఖరుడికి ఏం జరిగిందో కూడా తెలీదు. కానీ ఇది మాత్రం తెలుసు, నా కోసం నువ్వు ఈ పాతాళ గృహం నుంచి బయటకు రావాల్సిందే.
నేను ఎంత కోరుకున్నా అది సాధ్యం కాదు రాకుమారి.
కోరుకుంటే ఏదైనా సాధ్యమే రాకుమారా. రేపు జరిగే మరణ సమరంలో ఒకవేళ ఎవరైనా బానిస రాజుగారి సైనికుడిని ఓడిస్తే తనకు విముక్తి ప్రసాదిస్తారని విన్నాను. నువ్వు ఆ పోటీలో గెలవాలని నేను కోరుకుంటున్నాను.
కానీ ఎలా? నాలో అంత ఓపిక లేదు, అంత నమ్మకము లేదు.
మర్చిపోయావా రాకుమారా? నువ్వు 16 ఏళ్ల వయసులోనే మూలాధార చక్రాన్ని జాగృతం చేశావు. నాకు పూర్తి నమ్మకం ఉంది, రేపు కూడా నువ్వు ఏదో ఒకటి చేసి ఆ పోటీని గెలుస్తావని.
ఆ మాట అంటూ మనోహరి అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఒంటరిగా ఉన్న విశ్వజిత్ తనలో తాను,
ఎలా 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 నన్ను నేను కాపాడుకోవాలి? నేను బయటకొచ్చి మా చిన్నాన్నల మీద నాన్నగారి చావుకి ప్రతీకారం తీర్చుకోవాలి. ఇంకా సప్తశక్తి ఆశ్రమంలో ఉన్న నా చెల్లెలు విశ్వప్రియని కూడా నేను కాపాడుకోవాలి. పాపం తనకి తెలీదు ఇక్కడ అసలు ఏం జరుగుతుందో. నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ రాజ్యాన్ని తిరిగి దక్కించుకోవాలి. కానీ కానీ ఎలా?
విషయం ఏంటంటే ఓ 20 ఏళ్ల క్రితం లోకంలోనే అన్నిటికంటే పెద్దదైన అందమైన ధర్మపురి రాజ్యంలో రాజా సూర్యశేఖర్ కోటలో విశ్వజిత్ పుట్టాడు. అప్పుడు తన చుట్టూ ఉన్న జ్యోతిష్యులు ఋషులు అన్నారు,
మహారాజా, సూర్యశేఖరుడి కొడుకు యువరాజు విశ్వజిత్ గొప్ప మహర్జాతకుడు. తను ఈ రాజ్యం మొత్తాన్ని కూడా కాపాడేవాడవుతాడు.
ఆ మాట వింటున్న ధర్మపురి రాజ్యమంతా సంబరాలు మిన్నంటాయి. విశ్వజిత్ తన 16 ఏళ్ల వయసులోనే మూలాధారాన్ని జాగృతం చేసి అద్భుత శక్తులు సాధించగానే తన పెళ్లిని రత్నపురి రాజుగారి కుమార్తె మనోహరితో నిశ్చయించారు. ఈ వార్త విన్న రాజ్యమంతా పండుగ చేసుకుంటూ ఉంటే మరోవైపు తన బాబాయిలు ఇందుశేఖరుడు, సోమశేఖరుడు తమ పన్నాగాలు మొదలుపెట్టారు.
ఒకవేళ విశ్వజిత్ పెళ్లి ఆ మనోహరితో జరిగిందంటే ఈ జన్మలో కాదు కదా, ఇంకో 10 జన్మల్లో కూడా మనం రాజులం కాలేము.
కాసేపు ఓపిక పట్టు చాలు.
అప్పుడే విశ్వజిత్కి తన తండ్రి సూర్యశేఖరుడి నుంచి పిలుపు వచ్చింది. వెంటనే తను ఆయన దగ్గరికి వెళ్ళాడు. అక్కడ సింహాసనంలో కూర్చుని ఉన్న తండ్రిని చూడగానే తను నిలువెల్లా వణికిపోయాడు. తన కాళ్ల కింద నేల కంపించిపోయింది.
నాన్నగారు!
16 ఏళ్ల విశ్వజిత్ తన తండ్రి తల్లడిల్లిపోవడాన్ని చూస్తుండిపోయాడు. రాజా సూర్యశేఖరుడి నోటి నుంచి రక్తం దారలా ప్రవహిస్తోంది. తన శరీరమంతా నీలంగా మారిపోయింది. రాజుగారికి ఎవరో భయంకరమైన విషం ఇచ్చినట్టు అనిపిస్తోంది.
విశ్వ, నా బాబు వచ్చేసావా?
తన తండ్రిని ఆ పరిస్థితుల్లో చూసిన విశ్వజిత్కి ఏం చేయాలో పాలుపోలేదు.
మీకేమైంది నాన్నగారు?
విశ్వ, నా దగ్గర ఎక్కువ సమయం లేదు. నాకు మాటివ్వు. ఒకవేళ నేను చచ్చిపోయినా కూడా ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో నీ చెల్లెలు విశ్వప్రియకి తెలియకూడదు. తెలిస్తే తనిక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది. దానివల్ల తన ప్రాణాలకే ప్రమాదం కావచ్చు. నీ చెల్లెల్ని బాగా చూసుకుంటానని, తనకు ఏం చెప్పనని నాకు మాటివ్వు.
చెల్లిని బాగా చూసుకుంటానని మాట ఇస్తున్నా నాన్నగారు.
అప్పుడు సూర్యశేఖరుడు విశ్వజిత్కి ఒక పుస్తకం ఇచ్చి అన్నాడు,
దీన్ని జాగ్రత్తగా కాపాడుకో. ఇది జనార్దన మహర్షి ఇచ్చిన పుస్తకం. ఇది నిన్ను లోకంలోనే శక్తిశాలిగా చేస్తుంది. విశ్వజిత్, మర్చిపోవద్దు, నువ్వే నా చివరి ఆశ.
తన మాటను పూర్తి చేసేలోగా సూర్యశేఖరుడు హఠాత్తుగా ప్రాణం కోల్పోయాడు. తన సింహాసనంలోనే తన చివరి శ్వాస తీసుకున్నాడు. అది చూసిన విశ్వజిత్ గట్టిగా,
నాన్నగారు!
ఇంతలో సైనికుల దళం ఒకటి ఆ మహల్లోకి ప్రవేశించింది. వాళ్ళ వెనకే రాజులు ధరించే దుస్తుల్లో ఇందుశేఖరుడు, సోమశేఖరుడు అక్కడికి వచ్చారు.
నిన్ను ఇక్కడికిక్కడే చంపేయాలని నాకు అనిపిస్తుంది. కాని ఇంకా పిల్లాడివి కదా. నీకు ఎలాంటి జీవితాన్ని ఇస్తానంటే ఇక నువ్వే చావును కోరుకుంటావు. నీ తప్పేంటంటే నువ్వొక ద్రోహి కడుపున పుట్టావు. మీ నాన్న ఎలాగూ చచ్చిపోయాడు. అందుకని నువ్వు ఇక తన తప్పులకు శిక్ష అనుభవించాల్సిందే. నువ్వు ఓ ఖైదీలా కాలం గడపాల్సిందే. రోజు నిన్ను ఎంతలా కొడతానంటే రోజు నువ్వే నీ చావును కోరుకుంటావు.
అలా విశ్వజిత్ కారాగారంలో శిక్షలను భరిస్తూ 5 ఏళ్లు గడిపేశాడు. తన గతం తాలూకు చేదు జ్ఞాపకాల నుంచి బయటకు వచ్చిన విశ్వజిత్ అక్కడ ఉన్న ఒక స్తంభం మీద కోపంగా గట్టిగట్టిగా గుద్దటం మొదలుపెట్టాడు. తను బలహీనంగా ఉన్నా కూడా ఆ స్తంభం పగిలిపోయింది. అప్పుడే విశ్వజిత్ దృష్టి తన తండ్రి ఇచ్చిన పుస్తకం మీద పడింది. దాన్ని తను చాటుమాటుగా చదివేవాడు. అసలే కోపంలో ఉన్న విశ్వజిత్ తండ్రి ఇచ్చిన ఆ పుస్తకాన్ని తీసుకుంటూ,
ఈ పుస్తకంతో నాకే ఉపయోగం లేదు. నాకు ఈ పుస్తకాన్ని ఎందుకు ఇచ్చారు నాన్నగారు? నేను దీన్ని ఎన్నిసార్లు చదివినా కూడా నాలో ఎలాంటి మార్పు రాలేదు. ఇక నేను ఇక్కడే సమాధి అయిపోవాల్సి వచ్చేటట్టుంది
అంటూ ఆ పుస్తకాన్ని గదిలో వెలుగుతున్న దీపంతో అంటించేశాడు. దాంతో అది చిటపటలాడుతూ మండసాగింది. పుస్తకం మాడి మసైపోతూ ఉండగా విశ్వజిత్కి తాను అలా చేసి ఉండకూడదు అనిపించింది.
లేదు, నేనేం చేశాను? మా నాన్నగారి ఆఖరి జ్ఞాపకాన్ని కాల్చేశాను.
కానీ అతనికి తెలియదు ఆ పుస్తకాన్ని కాల్చేసిన పొరపాటు అతని జీవితాన్నే మార్చేయబోతుంది అని. ఎందుకంటే ఆ తర్వాత ఎవరూ ఊహించని ఓ విషయం జరిగింది. ఆ మర్నాడు ఉదయం లేచేసరికి తను మరణ సమరం పోటీకి పూర్తి సిద్ధంగా ఉన్నాడు. ధర్మపురి రాజ్యంలో ఆ రోజు మరణ సమరాన్ని చూసేందుకు దూర దూరాల నుంచి వేలాది మంది వచ్చారు. ముఖ్యంగా సోమశేఖరుడి కొడుకు రుద్రతేజ ఆ పోటీల్లో పాల్గొనేందుకు వచ్చాడు. అప్పుడే చప్పట్లు మారుమోగుతుండగా రుద్రతేజ మైదానంలోకి వచ్చాడు.
చాలా కాలం బతికేశావు విశ్వతేజ్, ఇక ఇవాళ నీ చావు ఖాయం. మా నాన్న ఎలాగైతే నీ తండ్రి చావును చూశాడో, నేను నీకు అంతకంటే భయంకరమైన చావునిస్తాను.
నిజానికి రుద్రతేజ ఆ సామ్రాజ్యంలో అందరికంటే శక్తివంతుడు. ఆ రోజు తన విశ్వజిత్ని పోటీలో ఓడించి తన అడ్డు కూడా తొలగించుకోవాలి అనుకుంటున్నాడు.
నాకు తెలుసు నీ ప్రియురాలు మనోహరి కూడా ఈ పోటీని చూడ్డానికి వచ్చిందని. తన ముందే నిన్ను కుక్కలా కొట్టి చంపుతాను. ఆ తర్వాత తనని నేను పెళ్లి చేసుకుంటాను. పాపం విశ్వ, ముందు తండ్రి పోయాడు, ఇప్పుడేమో ప్రియురాలు కూడా చేజారిపోయింది. <laughs>
అప్పుడే ప్రశాంతంగా ఉన్న విశ్వజిత్ రుద్రతేజ వంక చూస్తూ అన్నాడు,
ఓ విషయాన్ని గుర్తుంచుకో రుద్రతేజ, గాయపడిన సింహం చేసే గర్జన కూడా నక్కలని భయపెడుతుంది.
ఓ బానిస, అది కూడా బలహీనుడైన విశ్వజిత్ అంత పొగరుగా మాట్లాడడాన్ని రుద్రతేజ తట్టుకోలేకపోయాడు. అతను తన శక్తి మొత్తాన్ని పిడికిల్లోకి తీసుకుంటూ అన్నాడు,
ఇక నీ ఆట అయిపోయింది విశ్వ. తమ్ముంటే నా దెబ్బ నుండి కాచుకో. ఇదిగో నా సింహముఖం.
సింహం ముఖంలా మారే రుద్రతేజ శక్తి నుంచి ఈ రోజు వరకు ఎవరూ తప్పించుకోలేకపోయారు. అందుకే అంతా కూడా విశ్వజిత్ చావు ఖాయమని అనుకున్నారు. కానీ ఆ తర్వాత జరిగింది చూసి అంతా ఆశ్చర్యపోయారు. రుద్రతేజ శక్తులేవీ కూడా విశ్వతేజ మీద పనిచేయడం లేదు. పైగా ఆ శక్తి అంతా కూడా విశ్వతేజ శరీరంలో కలిసిపోయింది. దాని తర్వాత రుద్రతేజ ఒకదాని తర్వాత ఒకటిగా ఎన్నో శక్తుల్ని ప్రయోగించాడు. కాని విశ్వతేజను ఒక్క అడుగు కూడా కదల్చలేకపోయాడు. ఇక చివరికి రుద్రతేజ శక్తినంతా తన చేత్తో ఆపుతూ అన్నాడు,
ఇక నీ ఆట అయిపోయింది రుద్ర, ఇక మీద నా వంతు.
ఆ తర్వాత విశ్వజిత్ గట్టిగా అరుస్తూ అన్నాడు,
అష్టసహస్రనంది.
అష్టసహస్రనంది పేరు వింటూనే మనోహరితో పాటుగా అక్కడ ఉన్న జనమంతా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే జనార్దన మహర్షి తర్వాత ఇంకెవరూ దాన్ని ప్రయోగించడం వాళ్ళు చూడలేదు. ఆ తర్వాత విశ్వజిత్ రుద్రతేజ మీద ఆ శక్తిని ప్రయోగించగానే అతని ఒంట్లోని నవరంధ్రాల నుంచి కూడా రక్తం ప్రవహించడం మొదలైంది. తను స్పృహ కోల్పోయి నేల కరిచాడు. తన తమ్ముడి కొడుకు పరిస్థితి చూసిన ఇందుశేఖరుడు గట్టిగట్టిగా అరుస్తూ మైదానంలోకి వచ్చాడు.
నువ్వు నావాడి మీదే ఆ శక్తి ప్రయోగిస్తావా? ఇప్పుడు చూడు నేనేం చేస్తాను. సైనికులారా, ఈ బానిసను పట్టుకుని వీడి తల నరికేయండి.
విశ్వజిత్ని పట్టుకునేందుకు సైనికులంతా పరుగు తీశారు. అప్పుడే మనోహరి అరిచింది,
మీరలా చేయలేరు ఇందుశేఖర. షరతు ప్రకారం విశ్వజిత్ గెలిచాడు. మీరిప్పుడు తనకు స్వేచ్ఛ ఇవ్వాల్సిందే.
కానీ రాకుమారి మనోహరి, అలా జరగడానికి వీల్లేదు.
రత్నపురికి కాబోయే మహారాణిగా నేను ఆదేశిస్తున్నాను. ఇప్పటికిప్పుడే ఈ బానిస విశ్వజిత్ను సగౌరవంగా విడుదల చేయాల్సిందే.
మనోహరి కోపాన్ని చూసిన ఇందుశేఖరుడు ఇంకేం చేయలేకపోయాడు. తను విశ్వజిత్ను విడిపించాల్సి వచ్చింది.
ధన్యవాదాలు రాకుమారి, మీరు చేసిన ఈ మేలును నేనెప్పటికీ మరిచిపోలేను.
అని అంటూ విశ్వజిత్ నవ్వుతూ అక్కడి నుంచి బయలుదేరబోయాడు. కానీ తనకేం తెలుసు ఆ సంతోషం కాసేపట్లో ఆవిరి అవబోతుంది అని. ఎందుకంటే విశ్వజిత్ మైదానం నుంచి బయటకు వెళ్ళబోతుండగానే అక్కడ ఎవరూ ఊహించని ఓ విషయం జరిగింది. అకస్మాత్తుగా మేఘాలు ఉరుమాయి, తుఫాను బయలుదేరింది. అంతలో ఓ పెద్ద ఇనుప వల వచ్చి నేరుగా విశ్వజిత్ మీద పడింది.
ఏం జరుగుతుంది ఇక్కడ?
అప్పుడే తన పేరు పలకడానికి కూడా అందరూ భయపడేవాడు ఒకడు వచ్చాడు. తానే అఘోరా.
అరే, నిన్ను ఎప్పటి నుంచో వెతుకుతున్నా విశ్వజిత్. ఇప్పటికి నా ప్రయత్నం ఫలించింది. ఇక ఇప్పుడు వస్తుంది కథలో అసలైన మజా.
ఆ మాట అంటూనే అఘోరా విశ్వజిత్ తీసుకుని అక్కడి నుంచి మాయమైపోయాడు. మనోహరి ఏడుస్తూ ఉండిపోయింది.
నన్ను క్షమించు విశ్వజిత్, ఇలా చేయక తప్పలేదు.
ఇంతకీ మనోహర్కి ఎందుకు అలా చేయక తప్పలేదు? తను కూడా అఘోరాతో కలిసిపోయిందా? ఇంతకీ అఘోరా విశ్వజిత్ ఏం చేయబోతున్నాడు? విశ్వజిత్ అఘోరా చేతిలో బలైపోతాడా? లేకపోతే ధర్మపురి రక్షకుడిగా తిరిగి వస్తాడా? ఈ విషయమంతా విశ్వప్రియకు తెలిస్తే ఏం జరుగుతుంది? విశ్వజిత్ ఆమెను రక్షించగలడా? ఎంతకీ విశ్వజిత్ అంత శక్తిశాలిగా మార్చిన ఆ పుస్తకంలోని రహస్యం ఏంటి? తన తండ్రి చావుకు విశ్వజిత్ పగ తీర్చుకోగలడా? ఆ ధర్మపురి రాజ్యానికి తాను చక్రవర్తి కాగలడా? విశ్వజిత్ మనోహరిల ప్రేమ కథ సుఖాంతమవుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.